Expo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈరోజు ముఖ్యమైన కాయిన్ టెలిగ్రామ్లో బ్లమ్ టోకెన్, బ్లమ్ కాయిన్ అని చెప్పేసి నేను ఆల్రెడీ వీడియో చేశాను. ప్రతి ఒక్కరూ చేస్తున్నారు అనుకుంటున్నాను. మైనింగ్ చేసుకోండి. Blum coin, Ton station app, Hi pin app, అదేవిధంగా బైనాన్స్ వాడిది బైనాన్స్ మూన్బిక్స్, తర్వాత మిదాస్ షెల్టర్ యాప్, ఇలా ఒక 4-5 హాయిపిన్, ఇలాగ ఒక 5 నుంచి 6 వరకు చేశాను వీడియోస్. అది లింకులు కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, అందరూ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా వచ్చిన కాయిన్స్ అని చెప్పేసి అశ్రద్ధ చేసుకోవద్దు. ఈ బ్లమ్ కాయిన్ గురించి అయితే Blum coin, Ton station app, Binance Moonbix, అదేవిధంగా మిదాస్ షెల్టర్ యాప్ చాలా ముఖ్యమైన కాయిన్స్, అశ్రద్ధ చేసుకోవద్దు. ప్రతి 8 గంటలకు ఒకసారి మైనింగ్ చేయడమే, నొక్కడమే. ఫ్రీగా ఉన్నప్పుడు ఇందులో ఉన్న options home, earn, meme pad, friends, wallet ఈ విధంగా ఉన్నాయి కదా. అయితే ముఖ్యంగా ఇంకా మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే అదేవిధంగా షేర్ చేయండి. వీడియో చేయడం కారణం కూడా పెద్దగా నాకు ఫాలోయింగ్ అయితే పెరగడం లేదనే, ఎందుకు నచ్చడం లేదేమో ఎవరికైనా అనేసి అనుకుంటున్నాను. కింద కామెంట్స్ పాజిటివ్గానే పెడుతున్నారు, కానీ అంత హుషారుగా అయితే ఎవరు లేరనిపిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఉపయోగించుకోండి అవకాశాన్ని. చూడండి, హోము, ఎర్ను చాలాసార్లు వీడియో చేశాను. ఇంకా కొత్తగా చేస్తున్న వాళ్ళైతే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, అందరూ ఉపయోగించుకోండి. చూడండి, ఎర్న్లో స్టార్ట్.
గరుడ మొహం రూపం కలిగిన ఉంగరం కనుదృష్టి.
చూడండి, ఈ వీడియో నొక్కంగానే స్టార్ట్ అని కొట్టంగానే ఒక వీడియో వస్తుంది, అందులో ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ ఇందులో ఎంటర్ చేయాల్సి వస్తుంది. అయితే నేను బ్యాక్ వస్తాను, ఇంక ఇది పోయినట్టే, ఇంక మళ్ళీ అవకాశం రాదనమాట. అలాగే చూసుకుంటే స్టార్ట్ అని కొట్టిన తర్వాత వీడియో కనెక్ట్ అవుతుంది. ఆ వీడియోలో కనెక్ట్ అయినప్పుడు కోడ్స్ అనేవి వస్తాయి. ఆ కోడ్స్ ఇక్కడ ఎంటర్ చేస్తూ ఉండాలి. చూడండి, 250 కాయిన్స్ మిస్ అయిపోయింది. తర్వాత సోషల్, ఇవన్నీ కూడా నాకు అలా మిస్ అయిపోయినాయి, మిగతా జాగ్రత్తగా చేశాను. తర్వాత ఆన్ చైన్ స్టార్ట్ వచ్చిన తర్వాత ఎలా వస్తుంది, మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నాను. చూడండి, మళ్ళీ బ్యాక్ వస్తుంది. ఆన్ చైన్లో కదా వెళ్ళాం మనం. స్టార్ట్. చూడండి, ఇది 24 అవర్స్ పడుతుంది అనుకుంటా, 24 అవర్స్ పట్టింది. తర్వాత ఇంకో స్టార్ట్ ఇంకోటి వచ్చింది.
సో ఇవి 24 అవర్స్ పడుతుంది, తర్వాత చూసుకొని మీరు క్లెయిమ్ చేసుకోండి. తర్వాత అకాడమీ చూడండి, అకాడమీలో కూడా వెరిఫైలు చాలా నాకు పోయాయి. ఆ కోడ్లు అకాడమీలో వచ్చే వాటికి కోడ్లు జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఎందుకంటే క్లిక్ చేయగానే ఒక యూట్యూబ్ కనెక్ట్ అవుతుంది. అందులో మీకు ఒక వీడియో మొత్తం 1 minute 2 minutes videos ఉంటాయి. అది చూసి మీరు ఇందులో ఆ కోడ్స్ అనేవి ఎంటర్ చేయాలి. లేదంటే కింద కామెంట్లు రాసి ఉంటారు, ఇది కోడ్ అని కూడా, కోడ్ జాగ్రత్త ఇక్కడ అందులో ఎంటర్ చేస్తూ ఉంటే అవి వెరిఫై అయిన తర్వాత అందులో అది క్లెయిమ్ అవుతాయి అన్నమాట. తర్వాత Blum బిట్స్, తర్వాత ఫ్రెండ్స్. అంటే మీరు ఎంతమందిని రెఫర్ చేస్తే ఒక 50 మందిని రెఫర్ చేశాను అనుకోండి, 3000 Blum పాయింట్స్ వస్తాయి. 3000 Blum పాయింట్స్ అంటే ఇంచుమించుగా 3 నుంచి 3.5 Blum పాయింట్స్కి ఒక Blum కాయిన్ వస్తుంది అనమాట. చూడండి, ఒక Blum కాయిన్ అంటే ఇప్పుడు ఇంచుమించుగా మీకు రూపాయి 20 పైసలు, రూపాయి 10 పైసలు ఎంతో రూపాయి పైన చూపిస్తుంది. చూడండి, ఈరోజు చూసానది ఒక Blum to INR 1.19 INR అని చూపిస్తుంది. ఒక రూపాయికి అయితే 0.84 Blum పాయింట్స్ అనమాట. అంత ఇంపార్టెంట్ ఉంది. ఫ్రీగా వచ్చే ఒక Blum కాయిన్ మీకు అంత ఉందన్నమాట. అంత అశ్రద్ధ చేసుకోవద్దు. ఒక రూపాయి అంటే ఒక Blum కాయిన్ ఒక రూపాయి 20 పైసల దగ్గర ఉందనంటే ఒక Blum కాయిన్ చాలా మంచి కాయిన్ అని అర్థం చేసుకోవాలి. అంటే కాయిన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. మీరు ఇలాగ లింక్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇందులో ఉన్న టాస్క్లు చేసేసి మీరు 10-15 రోజుల కల్లా మీకు ఇంచుమించుగా 1 లక్ష కాయిన్లు వచ్చేస్తాయి. ఒక నెల రోజులలోపు అయితే ఖచ్చితంగా 1,00,000 కాయిన్లు దాటిపోతాయి. మీరు ప్రతి 8 గంటలకు ఒకసారి మైనింగ్ చేసుకొని అందులో ఉన్న టాస్కులన్నీ కంప్లీట్ చేసుకొని వీడియోస్ అన్నీ చూస్తున్నాను చూడండి. టాస్కులు ఎలా చేసుకోవాలో ప్రతిదీ ఇప్పుడు మూడోసారి వీడియో చేయడం Blum కాయిన్ గురించి వీడియోస్ అంతా చూడండి. ఇప్పుడు చూడండి, ఇలా ప్రతి ఒక్కరూ ఇంచుమించుగా ఒక 4-5 లక్షల కాయిన్లు ఎర్న్ చేసుకోవడం అయితే పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. రెఫర్ చేసుకోండి, రెఫరల్ ద్వారా కూడా చూడండి. 50 మెంబర్స్ రెఫర్ చేసుకుంటే అడిషనల్గా 3000 Blum పాయింట్స్ వస్తాయి. 25 మెంబర్స్గా చేసుకుంటే 1000 Blum పాయింట్స్ వస్తాయి. 10 మెంబర్స్ చేస్తే 200, 100 చేస్తే 10,000, ఇవి అడిషనల్. కానీ మళ్ళీ ప్రతి ఒక్కరి దాని మీద మీరు రెఫర్ చేసిన ప్రతి ఒక్క దాని మీద వాళ్ళ దాని మీద మళ్ళీ మీకు ఒక 20% రెఫరల్ కమిషన్ అనేది వస్తుంది. అంటే వాళ్ళకు 1,00,000 కాయిన్లు వచ్చాయనుకోండి, మీకు 20,000 వస్తాయి. మీ దగ్గర 100 మంది ఉన్నారనుకోండి, అంటే మీకు అంటే ఒక 100 మంది మీ రెఫరల్ ఉంటే 1 2 లక్ష ఎంత, 1 CR coins. 1 CR కాయిన్లు మీకు 20 lakhs coins వస్తాయి. 20 lakhs కాయిన్స్లో మీకు డివైడెడ్ బై 3.3 అంటే ఇంచుమించుగా 6 to 7 lakhs Blum coins అన్నట్టు. అంటే ఇప్పుడున్న రేట్ వేసుకున్న 6 lakhs 7 lakhs.
అంటే ఇది ఒక నెల రోజుల్లో అవకాశం ఉంది కదా, ఒక నెల రోజుల్లో దీన్ని మనం బిల్డ్ చేసుకునే అవకాశం ఉంది కదా. ఏ ప్రాజెక్ట్కైనా మీ దగ్గర నుంచి ఒక 50 మంది నుంచి 100 మంది నుంచి మీరు రెఫర్ చేసి ఒక టీం అంటూ పెట్టుకోగలగాలి. మీ రెఫరల్స్ నా రెఫరల్ మీరు డైరెక్ట్గా నా రెఫరల్ ద్వారా మీరు జాయిన్ అయ్యి మీ రెఫరల్ ఎవరన్నా ఉంటే మీ రెఫరల్ ఇచ్చుకోండి, చేసుకోండి, నన్ను ఫాలో అవ్వండి, నన్ను చూసుకొని మీరు వాళ్ళు గైడ్ చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వమని చెప్తే సరిపోతుంది మీకు. సో అట్లా అనమాట. ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఈ విధంగా చేసుకుంటే మీకు కూడా హెల్ప్ అవుతుంది. తర్వాత చూడండి, ఇందులో వచ్చిన కాయిన్స్ అలాంటి కిందవన్నీ క్లెయిమ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకోటి ఏదో 10,000 Blum points అని ఉంది, ఇది క్లెయిమ్ చేసుకుంటాను. ఇప్పుడు చూద్దాం ఎన్నైనా. ఇప్పుడు ఇంచుమించుగా 300 కాయిన్స్ యాడ్ అయ్యాయి. నా ఎంత ఉన్నాయి, 2,54,056 Blum points అనేవి ఉన్నాయి. సో ఇదనమాట. ఫ్రెండ్స్ ద్వారా రెఫర్ చేసుకుంటే మీకు ఇక్కడ పాయింట్స్ అని వస్తుంది, ఇక్కడ కూడా టాను, ఇక్కడ పాయింట్స్ చూడండి, ఇక్కడ యాడ్ అవుతుంటాయి నాకు ఎవరీ 24 అవర్స్ ఒకసారి. మళ్ళీ ఇది మనకి ప్రతి 8 గంటలకు ఒకసారి మైనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ అదేవిధంగా గేమ్స్ అనేవి వస్తాయి చూడండి. హోమ్లోకి వెళ్తే మీమ్ పాయింట్స్ చూడండి, Blum ఇక్కడ మీకు రన్నింగ్ అవుతుంది చూడండి. నేను మార్నింగ్ చేశాను కాబట్టి ఆల్రెడీ 4 hours 58 minutes ఉంది ఇంకా మళ్ళీ దీన్ని మైనింగ్ చేయడానికి. ప్రతి 8 గంటలకు ఒకసారి డైలీ 3 టైమ్స్ మనం ఇది ప్రెస్ చేస్తూ ఉంటే పాయింట్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. తర్వాత ప్రతిరోజు ఒక 7 గేమ్స్ ఇక్కడ యాడ్ అవుతుంటాయి. TGE అంటే ఏంటి, టోకెన్ జనరేషన్ ఈవెంట్. రోజు ఇంచుమించుగా ఈ గేమ్స్ అనేవి ఇంతకుముందు ఫ్లవర్ సింబల్లో వచ్చేవి, ఇప్పుడు ఇంచుమించుగా మనకి ఒక సింబల్ లాగా ఎలా ఎలాగా వస్తుంటాయి, దాన్ని ఎలా ప్రెస్ చేస్తూ ఉండాలి. అందులో చిన్నది వస్తుంది బ్రౌన్ కలర్లో ఉండి, దాన్ని టచ్ చేయకూడదు, అది టచ్ అయితే మళ్ళీ జీరోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇంచుమించుగా ఇవి 300 నుంచి 400 యాడ్ చేసుకోవచ్చు డైలీని. అంటే 7 × 350 చేసుకున్న ఇంచుమించుగా 2000 నుంచి 2100 టోకెన్ జనరేషన్ టోకెన్లు మీకు వస్తూ ఉంటాయి. డివైడెడ్ బై 3 వేసుకోండి, 3.3 వేసుకోండి, ఒకటే 500-600 రూపీస్ లెక్క ఈ రోజున దాని ప్రకారం. ఒక లిస్టింగ్ అయితే ఇంకా మంచి ప్రైస్ వాల్యూ అవ్వచ్చు కదా. ఆ విధంగా చేసుకొని ఇది ఒకటే చేయం కాబట్టి ఇంకో 4-5 ప్రాజెక్టులు మనము యాడ్ చేస్తాం కాబట్టి అవి కూడా అలా చేసుకోండి. ఎందుకంటే Blum మీద మీకు ఇంచుమించుగా మీకు ఒక 5 లక్షల కాయిన్లు ఎర్న్ చేసుకుంటే తొందరగా మనకి ఈ లోపలని ఎక్కువ రిఫరల్ చేసుకుని అలా చేసుకుంటే కూడా మీకు అవకాశం ఉంది. ఓ 3 లక్షల నుంచి 5 లక్షల కాయిన్లు ఎర్న్ చేసుకోవడం పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. లక్ష అయితే తగ్గకూడదు, మినిమం లక్ష ఉండాలి. ఇంకా పూర్తిగా నేను అంత ఇది లేదు కానీ 1,00,000 కాయిన్లు ఉంటాయని అనుకుంటా, ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది మినిమమ్. అందుకని ఇందులో ఉన్న టాస్కులు మీరు డైరెక్ట్ చేసుకున్న ఒక 15 రోజులు 20 రోజుల్లో మీకు 1,00,000 కాయిన్లు అనేవి వచ్చేస్తాయి. అలా ప్రయత్నం చేసుకోండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ లింక్ ద్వారా మీరు అంతా యాడ్ అవ్వండి. కొత్తగా చేసుకుంటే కనుక లింక్ ద్వారా మీరు యాడ్ అయ్యి డైలీ మైనింగ్ అనేది చేసుకోండి.
ఈ అవకాశం ఉన్నప్పుడు ఈ అవకాశం తొందరగా ఉపయోగించుకొని మీరు ఎర్న్ చేసుకోండి టోకెన్లు అనేది. నేనైతే ఇంచుమించుగా ఒక ఇప్పుడున్న దానికి ఇంకా 10 టైమ్స్ అనుకుంటున్నాను నేను, 10 to 20 times. అది మీరు కూడా అలా అనుకొని చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మన కంటెంట్ నచ్చినట్లయితే. అదే ఇంకా దీని గురించి టోకెన్, ఈ టెలిగ్రామ్ కాయిన్స్ గురించి అలా డిస్క్రిప్షన్లో లింకులు పెడతాను, అవి చేసుకోండి. పై రిలేటెడ్ అంతా కూడా మైనింగ్ చేసుకొని కేవైసీలు చేసుకుని టైం వేస్ట్ చేసుకోవద్దు, తొందరగా చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే మన వీడియోస్ ఇంకా పాతవి ఉన్నాయి, అవి చూస్తూ మీరు నాలెడ్జ్ అనేది ఎర్న్ చేయొచ్చు. Thank you very much. Please subscribe and support me.